ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే దోసల పిండి చేస్తున్నానండి. ఇలా చేసుకుని ఉంచుకుంటే పది రోజులేంటి పదిహేను రోజులైనా కూడా కమ్మగా ఉంటుంది అన్నమాట. ఈ చక్కగా నేను దోసల పిండి కలిపేసి ఇలా కుండలో వేసి వాసన కట్టి ఉంచుతాను. మరి దోసల పిండి కోసం బియ్యం ఏం వాడతాను అనుకుంటున్నారు? కోటా రైసు. చక్కగా కేజీన్నర రైసు కడిగేసి శుభ్రంగా తెల్ల నీళ్ళు వచ్చే వరకు రాత్రి నానబెట్టేసాం. మళ్ళీ పొద్దుట కూడా మళ్ళీ కడిగేసాం తెల్ల నీళ్ళు వచ్చే వరకు. అలా కడిగేయటం వల్ల పిండి పులవదు, స్మెల్ మారదనమాట. బియ్యం బాగా కడుక్కోవాలి ఏ బియ్యం వేసుకున్నా కానీ. నేనైతే కోటా రైసు దోశలకు వాడతానండి. కేజీన్నర వేసాను కదా, మీకు చూపించడం కోసం ఈ గిన్నె ఉంచాను. ఇదిగోనండి, చక్కగా ఇలాగా మిక్సీ పట్టేసాను బాగా మెత్తగా. ముందు మనం దోశలు వేసుకునే పిండి, దోశలైనా అట్లైనా ఎలా వేసుకున్నా ముందు ఇలా మిక్సీ పట్టేసుకోవాలి ఇలా మెత్తగా. చూసారా ఎంత బాగా తీగలాగా వచ్చిందో? అంటే నానాలి, బాగా ఎక్కువ నానితే కూడా ఇలా ఉంటుంది అన్నమాట. అప్పుడు కూడా మనకి దోశలు వేసుకున్నా అట్లు వేసుకున్నా మెత్తగా ఉంటాయి. ఇది మినప్పిండి కేజీన్నర వేసాం కదా, దీనికి ఎంత వేసామమ్మా? అర కేజీ వేసామా పప్పు? అర కేజీ పప్పు వేసానండి. ఎందుకంటే కోటా రైస్ కాబట్టి కొంచెం గట్టి వస్తాయి కాబట్టి కొంచెం మనం మినప్పిండి ఎక్కువ వేసుకుంటే కమ్మగా ఇప్పుడు వేసుకున్నా కూడా గబగబా తినేసేయచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. ఇలాగైతే రుబ్బాం కదా, ఇది గట్టిగా రుబ్బుకోవాలి, ఇది కూడా గట్టిగానే రుబ్బుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీలో బియ్యం మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఈ పిండి కలిపేసి ఇందులో కలిపేసి ఈ కుండల్లో వేస్తానండి. కుండలో వేసుకోవడం వల్ల మనకి పులుసు పోదు, పులు బాగా పులుపు అనేది రాకుండా ఎంతైతే మనకి రుచి ఉండాలో అంతవరకు ఉంటుంది. ఎందుకనంటే పూర్వం కుండలోనే కదండి మరి కలుపుకునేవారు, కుండలోనే కదా వండుకునేవారు, కుండలోనే మరి చక్కగా దాచుకునేవారు ఏ వస్తువులైనా కూడా. అందుకనే ఇప్పుడు మరి నేను వైజాగ్ వెళ్ళానండి మరి మా వర ఇంటికి. అప్పుడు తను ఇడ్లీ పిండి కుండలో కలిపేసి వాసన కట్టేసి పక్కన పెట్టింది. ఏంటమ్మా అంటే, అమ్మ మీకు తెలియదా మరి కుండలో కలిపితే బాగుంటుంది కదా, పులవదు కదా, అందుకే ఇలా కలిపాను అంది. అందని ఇంతకుముందు చేసి పెట్టాను. ఈ రోజైతే దోశల పిండి కూడా కలిపి పెడుతున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు, చక్కగా మనం వాసన కట్టేసుకుని పక్కన పెట్టేసుకుని ఉంచుకుంటే కావలసినప్పుడు కాస్త పిండి తీసుకోవడం, నాలుగు అట్లా నాలుగు దోశలు వేసేసుకోవడం. ఇప్పుడు ఇది కలిపే విధానం మీకు నేను చూపిస్తాను. ఇదిగోనండి, చక్కగా ఇలా ఉండాలన్నమాట. చక్కగా ఇంత మెత్తగా ఉండాలి. అలానే చేసాను. ఇదిగోనండి, అలానే చేశాను అన్నమాట చక్కగా. ఇదిగో ఇప్పుడు చేయి పెట్టి కలపంది అవ్వదని చేయి పెట్టి చూపిస్తున్నాను. ఇదిగో ఇలా తీగలాగా మెత్తగా అయిపోతే మనం అట్లు వేసుకున్నా దోశలు వేసుకున్నా చాలా బాగా వస్తాయి అన్నమాట, దూదుల్లాగా. ఇది మిక్సీ పట్టాం కదా, వేసేస్తున్నాను. మళ్ళీ ఇంకా నేను పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇది కూడా వేసేస్తాను. ఇది కూడా వేసేస్తున్నానండి. ఈ పిండికి దీనికి సరిపోతుంది, ఈ పిండికి ఆ పిండికి సరిపడగా సరిపోతుంది. కోటా రైస్ కాబట్టి మనం కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకోవడం మంచిది, కొంచెం గట్టి వస్తాయి.
ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేసేయాలండి, అప్పుడే రుచి ఉంటుంది. మనం చాలామంది అప్పటికప్పుడు కలుపుకుంటారు, కానీ నాకు ఇలానే అలవాటు. ఎందుకంటే ఇలా ఊరితేనే రుచి ఉంటుందని నాకు అనుకుంటాను, మరి నేను అలానే చేస్తాను. అందుకు చక్కగా ఇలా చూసారా, వేరేగా ఈ పిండి రుబ్బుకున్నాం, వేరేగా ఆ పిండి మిక్సీ పట్టుకున్నాం దోశలకి బియ్యం పిండి. అందుకు ఇలా ఉంటుంది అన్నమాట కేరళలాగా చక్కగా. ఇప్పుడు మనం అట్లేసుకున్నప్పుడు ఇంత గట్టిగా ఉంది అనుకోని అవసరం లేదు. అట్లేసుకున్నప్పుడు కాస్త తీసుకుంటాం కదా, అందులో కొంచెం వాటర్ కలుపుకుని వేసేసుకోవడమే. అయితే మినప్పిండి ఎక్కువ ఉంటుంది కాబట్టి అట్ల కింద వేసుకోవచ్చు, మనం దోశల కింద కూడా వేసుకోవచ్చు. ఎలాగైనా వచ్చేస్తాయి, రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. కొన్ని చోట్ల మరి ఇదే పిండి ఇడ్లీగా వండుతారంట పిండితో. మరి నేను ఎప్పుడూ ఇడ్లీ అలా చేయలేదనుకోండి, ఇలా దోశలకు మాత్రం ఇలా చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు చక్కగా చూసారా ఎలా కలిసిపోయిందో. ఇదిగో ఇలా కలవాలన్నమాట, ఇలా ఉండాలి గట్టిగా. అప్పుడు ఎన్ని రోజులున్నా మనకి పులుసుపోదు, ఇంకొకలాగా స్మెల్ రాదు. అది మాట అండి అసలు చెప్పుకోవాల్సింది. పూర్వం ఫ్రిడ్జ్లు ఎక్కడేయండి, ఫ్రిడ్జ్ ఉందా మరి చేసుకునేవారు. మరి అట్ల దద్దికి, మరి అట్ల దద్దికి చేసుకుంటే దీపావళి వరకు వేసుకునేవారు తెలుసా. మరి అంటే అంత బాగుండేది పిండి అని చెబుతున్నాను. ఇప్పుడు ఈ కుండలో వేసేస్తున్నానండి. చక్కగా పట్టేసిందండి ఇది. ఈ కుండ కొంచెం పెద్దది. ఇప్పుడు చక్కగా దీనికి వాసన కడతానండి. ఇప్పుడు చక్కగా ఇలా వేసేసాం కదా, అంటే పైన ఇలా ప్లేట్ వేసామనుకోండి గాలి తక్కువ వెళ్తుంది కాబట్టి ఇలా క్లాత్ కడితే పైనుంచి కూడా మనకి గాలి వెళ్తుంది అన్నమాట. ఇలాగా మొత్తం ఇలా కట్టేస్తాను. ఇప్పుడు ఇది కుండ కదా, ఇది ఇది కూడా మనకి గాలి లాక్కుంటుంది, కుండ గాలి లాక్కుంటుంది. మనం వాటర్ పోసుకుని ఒక నైట్ ఉంచి పొద్దుట చూడండి, ఐస్ వాటర్ ఎంత కూల్ అవుతుందో అంతకన్నా కూల్ అయిపోతుంది అనమాట. చక్కగా ఇలా కట్టేసుకుని పక్కన పెట్టుకుంటే పైనుంచి కూడా గాలి వెళ్తుంది కాబట్టి ఇంకా అసలే పులవదు, కుండ కుండ పులవదు, బాగా ఊరుతుంది. తర్వాత గాలి వెళ్తుంది కాబట్టి పిండి చాలా బాగా వస్తుందన్నమాట. ఇలాగా పెట్టేసుకుని ఓ పక్కన పెట్టేసుకుంటానండి. అలా పెట్టేసుకుందాం. ఇదైతే ఇప్పుడు సాయంకాలం పిల్లలందరికీ టిఫిన్ వేస్తాను కాబట్టి ఒక రెండు గంటలు అలాగా ఊరుతుంది కాబట్టి ఇంక వాసన కట్టకుండా మూతేసేస్తున్నానండి. ఇలాగా చక్కగా చూసారు కదా, ఇలా చేసుకుంటే మనకి అదొక సరదాగాను ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా. ఇంతేనండి నేను చేసింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.